Kollywood star డైరెక్టర్ లోకేష్ కనగరాజు ఇటీవలే విడుదల చేసిన cinema Leo. Star hero Vijay, Trisha జంటగా నటించిన ఈ సినిమా దసరా కానుకగా విడుదలై మిశ్రమ స్పందనతో పాటు 300 కోట్ల కలెక్షన్లు రాబట్టింది. లియో సినిమాలో విజయ్ కి ఫ్లాష్ బ్యాక్ ఉన్నట్టు తెలుస్తుంది. ఆ ఫ్లాష్ బ్యాక్ ని లియో 2 సినిమాలో రివీల్ చేసే అవకాశం ఉంది. ఇక ఈ సినిమా గురించి అప్పట్లో ఎన్నో వార్తలు వైరల్ అయ్యాయి. లియోకు సంబంధించిన ఫ్లాష్ బ్యాక్ పిక్ ని అసలు ఆ సంబంధం లేదని, లియోలో విడుదల చేసిన ఫ్లాష్ బ్యాక్ కి అసలు సంబంధమే లేదని, అది తప్పుడు అని, అబద్ధమని తెలియజేస్తారు. ఒకవేళ లియోకి ఒరిజినల్ ఫ్లాష్ బ్యాక్ ఉంటే చూపించబోతున్నారనే ప్రశ్నలు మొదలయ్యాయి. ఇక ఈ సీక్వెల్ ఎప్పుడు సెట్స్ పైకి వెళ్తుందనే సందేహాలు అందరిలోనూ ఉన్నాయి. ఈ సందేహాలపై డైరెక్టర్ క్లారిటీ ఇచ్చాడు. ఈ సందర్భంగా లోకేష్ కనగరాజ్ ఇటీవల ఇచ్చిన ఇంటర్వ్యూలో లియోకి సీక్వెల్ గురించి ప్రశ్నలు ఎదురయ్యాయి. లియో సీక్వెల్ ఉంటుందా అని అడగగా తప్పకుండా లియో సీక్వెల్ ఉందని, అయితే ఇప్పుడే ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు రాదు అంటే తెలియజేస్తారు. ప్రస్తుతం తాను రజనీకాంత్ గారితో సినిమా చేస్తున్నారని, ఈ సినిమా తర్వాత ఖైదీ 2 సినిమా చేయాల్సి వస్తుందని, ఈ రెండు సినిమాలు పూర్తి చేసిన తర్వాత లియో 2 సినిమా పనులు మొదలు పెడతామని తెలియజేస్తారు. ఖైదీ 2 సినిమాలో లియో ఎల్సీయూలో ఉన్న పాత్రలు కనిపించబోతున్నారని లోకేష్ గతంలో తెలియజేయడం జరిగింది. సో దీంతో ఈ సినిమాపై భారీ అంచనాలు ఉన్నాయి. అంతేకాకుండా సూర్య హీరోగా అలెక్స్ అనే స్పెషల్ క్యారెక్టర్ లియో 2లో పరిచయం అయ్యి లియో 2 తర్వాత అలెక్స్ స్పెషల్ మూవీ రిలీజ్ కాబోతుందని తెలుస్తుంది. అందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్ చేసి మీ యొక్క వాల్యుయబుల్ ఇన్ఫర్మేషన్ని మాకు తెలియజేయండి. షేర్ చేసి మీ ఫేస్బుక్, వాట్సాప్, ట్విట్టర్ కమ్యూనిటీకి మా వీడియోని పంచుకోండి. అంతేకాకుండా మా వీడియోని నోటిఫికేషన్ల రూపంలో పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ బటన్ని నొక్కండి. Thank you for watching.